హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను మీ Hemanaresh. ఈరోజు నేను మీకు సింపుల్ టిప్తో మనం పూజ చేసుకునే ఇత్తడి సామాన్లు ఈజీగా తెల్లగా వచ్చేసేలాగా చెప్తాను. ఈ వీడియోలో చూసేద్దాం రండి. మొదటగా చూడండి, ఆయిల్ పట్టేసి ఎంత జిడ్డుగా ఉన్నాయో. వెండివి, అలాగే రాగివి, ఇత్తడివి జిడ్డు పట్టేసి ఇలా ఉన్నాయి కదండి. ఇప్పుడు మనము ఒక గిన్నెలో కొన్ని వాటర్ తీసుకోవాలి సగానికి. దాంట్లో ఒక రెండు చెంచాలు సర్ఫ్, మనం ఇంట్లో వాడతాం కదండి బట్టలకి, ఆ సర్ఫ్ ఒక టూ స్పూన్స్ వేసుకోండి. అలాగే నిమ్మప్పు ఉంటుంది కదండి, అది ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. ఇంతేనండి, ఈ రెండు ఉంటే చాలు గిన్నెలు. ఇవి దేవుడి సామాన్లన్నీ కూడా మనకి తెల్లగా, ఎక్కువ స్ట్రెస్ అవ్వకుండా ఈజీగా తెల్లగా వచ్చేస్తాయి. మనము స్క్రబ్బింగ్ పెట్టి రుద్దక్కర్లేదు, పీచులు పెట్టి ఓ తోమక్కర్లేదండి. జస్ట్ ఇట్లాగా ఈ వాటర్లో మనము ఒక two spoons Surf, two spoons నిమ్మప్పు వేసాం కదండి, లెమన్ సాల్ట్ అంటాం కదా, ఆ రెండు మిక్స్ చేసుకొని ఇప్పుడు మన దగ్గర ఉన్న పూజ సామానం అంతా కూడా ఇందులో వేసేసుకుందాము ఇంకొకటిగా. నేను అయితే ఇది వెండి ఇదైతే అంత తెల్లగా రావండి, కాకపోతే మనకి ఆయిల్ జిడ్డు అయితే మాత్రం పర్ఫెక్ట్గా పోతుంది. ఇంకా ఇత్తడి రాగి అయితే ఇంకా చాలా బాగా వస్తాయి. మనం చింతపండు పెట్టి గట్టిగా రుద్ది ఉప్పు ఇలా ఏమి పెట్టి ఏమీ రుద్దక్కర్లేదు. జస్ట్ ఈ వాటర్లో ఉంచి లైట్గా స్క్రబ్ చేసి తోమేస్ తోమేస్తే చాలు. మనకి మనకి ఇవన్నీ కూడా చాలా తెల్లగా వస్తాయి. జిడ్డు కానీ మొత్తం షై అన్నీ పోతుంది, అలాగే షైనింగ్ కూడా వస్తాయి. మీరే చూడండి. తోమేసిన తర్వాత నా దగ్గర వెండి పువ్వులు ఉన్నాయి, అవి కూడా వేసాను. నేనైతే వెండి ఎప్పుడూ తోమలేదు, అసలు ఎలా వర్కౌట్ అవుతుందో చూద్దామని వేసాను. చూద్దామండి వెండి కూడా మనకి తెల్లగా వస్తుందో లేదో చూద్దాము. ఇదిగో చూసారా, రాగిదైతే ఇప్పుడే మురికంతా రిమూవ్ అయిపోతుంది. అసలు నేను ఇంకా పీచు పెట్టి కూడా రుద్దలేదు, జస్ట్ వాటర్లో ఉంచాను అంతే. మినిమం ఒక ఫైవ్ మినిట్స్ అయినా ఈ వాటర్లో వదిలేయాలండి. అలాగా సరే, గిన్నె అన్నీ షైనింగ్ వస్తున్నాయి, లోపల కొత్త వాటిలాగా వస్తుంది, మెరుస్తున్నాయి చూసారా.
సో ఇప్పుడు లైట్గా కొంచెం పీచు పెట్టి అట్లా జస్ట్ రుద్దితే చాలు. మొత్తం అన్నీ తోమేసిన తర్వాత మీరే చూడండి ముందు ఎలా ఉన్నాయో చూడండి, ఇప్పుడు ఎలా ఉన్నాయో. అన్నీ తోమిన తర్వాత కూడా ఇదిగో చూసారా ఎలా ఉన్నాయో. మనం ఇలా తోమిన తర్వాత వెంటనే వాటిని మంచి పొడి క్లాత్తో నీట్గా తుడుచుకోవాలండి. లేదంటే వాటర్ మరకలు అనేవి వాటికి పట్టేసి అట్లా ఉంటాయి. సో కడిగేసుకున్న తర్వాత నీట్గా ఇలా పొడిగుడ్డ తుడిచామంటే అవి ఇంకా చాలా ఫ్రెష్గా కనిపిస్తాయి మనకి. సో నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఇంకా ఎంతో మోటివేషన్గా అనిపిస్తుంది. నేను ఇంకా మరిన్ని వీడియోలు తీయడానికి నాకు తీయాలని అనిపిస్తుంది. సో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చితే కామెంట్ చేయండి. మీరు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా కామెంట్ రూపంలో తెలియపరచండి. Thanks for watching my channel అండి. సో అన్నీ తెల్లగా వచ్చినాయి. వెండి కూడా కొంచెం జిడ్డు అయితే పోయిందండి, అంత మెరుగైతే రాలేదు వెండివి. సో ఇదండి. Thank you for watching my channel. Bye.